వెల్కమ్ తెలుగు ప్లేట్ లేకుండా వాహనాలు నడిపితే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ మణికంఠ చందో తెలిపారు చిత్తూరు నగరంలోని గాంధీ కూడల వద్ద ట్రాఫిక్ పోలీసులు నిర్వహిస్తున్న స్పెషల్ డ్రైవ్ ను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేస్తారు ఈ సందర్భంగా మీడియాకు వెల్లడిస్తూ వాహనదారులు తప్పనిసరిగా వాహనాలకు నెంబర్ ప్లేట్లను సరైన పత్రాలను కలిగి ఉండాలని సూచించారు ఇటీవల జరుగుతున్న దొంగతనాల నేపథ్యంలో తనిఖీలను ముమ్మరం చేస్తామని అన్నారు హెల్మెట్ ధరించి సురక్షిత ప్రయాణం చేయాలని అన్నారు రోడ్లు నియమ నిబంధనలు ప్రతి ఒక్కరూ పాటించాలని సూచించారు ఈ తనిఖీలో ట్రాఫిక్ సిఐ నితిబాబు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు కట్ చేస్తున్నా ఒక ట్యాంక్ అయింది బాగుంటుంది వేసుకున్న తర్వాత వస్తుంది అవి దాని అన్ని దొంగతనాలు చేసుకుని వెళ్ళిపోతున్నా అట్లా జరుగుతున్నారు మేము మాత్రం చేయకూడదా

అందరూ టూ వీలర్స్ చాలా ఎక్కువ రోడ్డు మీదకి రావడం జరుగుతుంది కానీ మోటార్ వెహికల్స్ యాక్ట్లో కూడా ఫైన్స్ ఎంత పెంచినా సరే మోటార్ వెహికల్స్ సంబంధించి చాలా తక్కువ రూల్స్ ఫాలో అవుతున్నారు అందులో ముందుగా ఫాలో అవ్వాల్సినవి కనీసం మన వెహికల్ కండిషన్లో ఉందా లేదా దాని నంబర్ ప్లేట్స్ ఉన్నాయా లేదా అండ్ వాహనదారుడు హెల్మెట్ పెట్టుకుంటున్నారా లేదా ట్రిపుల్ రైడింగ్ లేకుండా ఇద్దరు మాత్రమే వెళ్ళడము అండ్ హెల్మెట్ పెట్టుకోవడము వీటికి సంబంధించి వెబ్ మనం అవేర్నెస్ కల్పిస్తున్నాము బట్ రీసెంట్ టైమ్స్లో చూసినట్లయితే ఎవరో కుర్రవాళ్ళు వాళ్ళు వచ్చేసేసి హెల్మెట్స్ పెట్టుకున్నట్లు పెట్టుకొని మాస్క్లు వేసుకొని చైన్ స్నాచింగ్ కమిట్ చేసే అఫెన్సెస్ జరుగుతున్నాయి బట్ ఆ వెహికల్స్ చూసినప్పుడు ఎటువంటి నెంబర్ ప్లేట్స్ లేకుండా జరుగుతున్నాయి ఒకటి ఇవి సెప్ చేసిన వెహికల్స్ అవ్వచ్చు లేకపోతే నెంబర్ ప్లేట్ రీసెంట్గా పోయి వాళ్ళు పెట్టుకోకూ ఉండొచ్చు సో దీనికోసమే జిల్లా వ్యాప్తంగా అందరికీ చెప్పేది ఏంటంటే మీ వెహికల్స్ మోటార్ వెహికల్స్ యాక్ట్ ప్రకారం నెంబర్ ప్లేట్ ప్రాపర్గా ఉందా ఎంటైర్ నెంబర్ దాని మీద డిస్ప్లే అవుతుందా లేదో చూసుకోండి సో ఇక మీదట ఎక్కడైనా సరే నెంబర్ ప్లేట్ లేని వాహనాలు కనిపిస్తే అది టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా ఎటువంటి వాహనమైనా సరే దాన్ని సీజ్ చేసేసి మొత్తం రికార్డ్స్ పర్ఫెక్ట్గా చూసి నెంబర్ ప్లేట్ పెట్టించిన తర్వాత మాత్రమే రిలీజ్ చేయడం జరుగుతుంది లేని పరిస్థితుల్లో దానికి నెంబర్ ప్లేట్ లేనందుకు ఫైన్ వేయడం జరుగుతుంది అండ్ వాళ్ళు ఎటువంటి రికార్డ్స్ కనుక పర్లీజ్ చేయకపోతే దాన్ని ఈవెన్ కోర్టు పర్మిషన్తో జప్తు కూడా చేస్తాం సో ఇది అందరికీ చెప్పడం జరుగుతుంది సో మీరు ఏ వాహనాలు అయితే మీరు ఉన్నాయో దానికి నెంబర్ ప్లేట్ పెట్టుకొని జాగ్రత్తగా వా హెల్మెట్స్ ధరించి తిరగమని చెప్తున్నాను